నమస్తే, welcome to JLTV 7 news. రాష్ట్ర బీజేపీ నాయకత్వం రాష్ట్ర కురుమలను రాజకీయంగా ఎదిగేటట్లు కృషి చేసి చట్టసభల్లో అవకాశం కల్పించాలని రాష్ట్ర బీసీ మోర్చా ఉపాధ్యక్షుడు చీర సత్యనారాయణ అలియా శ్రీకాంత్ కోరారు. కురుమల రాజకీయంగా ఎదిగినప్పుడే అన్ని రంగాల్లో రాణించగలరని కూడా ఆయన అన్నారు. దొడ్డి కొమరయ్య కురుమ 98వ జయంతి సందర్భంగా గురువారం నాడు రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో కురుమ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. పెద్ద ఎత్తున జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఓబీసీ మోర్చా అధ్యక్షుడు జి ఆనంద్ గౌడ్ అధ్యక్షతన జరగ్గా ముందుగా దొడ్డి కొమరయ్య తదితరుల పోరాట యోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదనంతరం జ్యోతి ప్రజ్వలన చేయగా సభా కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా రాష్ట్ర మోర్చా ఓబీసీ అధ్యక్షుడు జి ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న 30 లక్షల కురుమకు బీసీ కుల గణనలో అన్యాయం జరిగిందని తెలిపారు. కుల సంఘాల నాయకులు కులానికి సేవలందించాలని, కులం అభివృద్ధికి దోహదపడాలని ఆనంద్ గౌడ్ అనేక విషయాలు వెల్లడించారు. తదనంతరం ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షుడు చీర సత్యనారాయణ అలియా శ్రీకాంత్ మాట్లాడుతూ మన రాష్ట్ర బీజేపీలో అధిక సంఖ్యలో కురుమలు ఉన్నారని, వివిధ హోదాల్లో కూడా ఉన్నారని తెలిపారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కురుమలకు ప్రాధాన్యత ఇవ్వాలని, కనీసం 5 శాసనసభ్యులు ఉండేటట్లు చూడాలని శ్రీకాంత్ కోరారు. ఇదిలా ఉండగా telangana రైతాంగ పోరాట యోధుడు, తొలి అమరుడు దొడ్డి కొమరయ్య కురుమ పోరాటం మొటిమలు తదితర పోరాట యోధులను గుర్తు చేస్తూ వారు సమాజానికి చేసిన సేవలు కొనియాడారు. ప్రస్తుత ఈ తరుణంలో అధిక సంఖ్యలో కురుమలు బీజేపీ వైపు ఉన్నారని, స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన ప్రాధాన్యత ఇవ్వాలని కూడా కోరారు. కురుమ ఆత్మీయ సమ్మేళనంలో కార్పొరేటర్ శ్రీమతి చీర సుచిత్ర శ్రీకాంత్, సీనియర్ బీజేపీ నేతలు విజయలక్ష్మి, గొంగల్ల మహేష్, దేవర శ్రీనివాస్, అచ్చిని రమేష్, రాఘవేందర్, రఘు, ఏనుగుల తిరుపతి తదితరులు ప్రముఖులు పాల్గొన్నారు. రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో మొదటిసారిగా కురువ ఆత్మీయ సమ్మేళనం జరగటంతో ప్రతి ఒక్క కురుమ నేతలు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తూ ఆనందోత్సాహాలతో మునిగి తేలారు.
మా యొక్క భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా
గౌరీశంకర్ పని చేస్తే కథం కళ్ళు మూసుకొని అట్నే పోతాడు, ఏం చేయడు, శ్రీశేష్ వచ్చేస్తాడు. ఇట్లా చాలా మంది నా కమిటీలో కూడా కుర్మలకే నేను ఏ పేరు వచ్చినా కుర్మాను వస్తారేమో INDIA లో ఏమన్నా అనుకుంటారేమో ఇంతమంది ఇచ్చారు అన్నారు. ఇప్పటికీ మీరంటారు అదే చాలా అన్యాయం ఎట్లా జరిగింది. రాష్ట్ర కమిటీలో ఉన్నారు కుర్మలు ఉన్నారంటే రాష్ట్ర కమిటీలో వైస్ ప్రెసిడెంట్ ఇద్దరు ఉన్నారు.
మీరు కూడా అధినాయకత్వం తీసుకెళ్ళండి. దయచేసి రాబోయే కాలంలో జరిగే ఎన్నికల్లో మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి, పార్టీ పదవులు కూడా మా నాయకులకు ఇవ్వాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటాం. మేము అమాయకులమన్నా గొర్రెలను కాసుకుంటా ముందుకెళ్తాం. ఎవరిని మోసం చేయం, ఎవరి మీద కుట్రలు పన్నం, కుట్రలు పన్నడం రాదు, ఎవరిని మోసం చేయడం రాదు, ఎవరిని దౌర్జన్యంగా గుంజుకోవడం రాదు. సో దయచేసి మా పైన సీత కన్ను కాకుండా రాముని కన్ను పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇవాళ ఈ యొక్క సభను చూసిన తర్వాత ఒక ధైర్యం వచ్చింది. అరే మనము సంఘటితం అవుతున్నామని చెప్పేసి రాబోయే కాలంలో మనం అందరం కూడా సంఘటితమయ్యి చట్టసభల్లో మన వాళ్ళు ఉన్నప్పుడే మనం ఏదన్నా సాధించుకోవడానికి అవకాశం. సో మన కాలు మనం గుంజుకోకుండా మనం సంఘటితమయ్యి రేపు రాబోయే కాలంలో కనీసం అసెంబ్లీలో 5 ఎమ్మెల్యేలు మనం ఉండాలని చెప్పేసి, ఉన్నప్పుడే మనకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇలా గొర్రెల విషయం వస్తే గత ప్రభుత్వంలో గొర్రెలకి సంబంధించిన ఇష్యూలో చూసుకుంటే 750 కోట్లు మా కులస్తులను మోసం చేశారన్న. ఇవాళ ఒక యూనిట్ ఇచ్చినప్పుడు 40,000 చిల్లర స్టార్టింగ్ లో ఉంటే, ఫస్ట్ 27,000 చిల్లర ఉండే, దాని తర్వాత 40,000 చిల్లర చేసారు. దాన్ని మాకు ఏళ్ల తరబడి గుంజిన తర్వాత మమ్మల్ని మోసం చేసి 40,000కి 80,000 70,000 ఇచ్చేసి మొత్తం వచ్చినట్టు 21 మంద మనకి ఇచ్చినట్టు సంతకాలు తీసుకొని కూడా మోసం చేయడం జరిగింది. అది కూడా ఆగిపోయింది. దయచేసి ఈ యొక్క ఎంక్వైరీ కూడా దాన్ని ముందుకు తీసుకోవడానికి మన ఓబీసీ తరఫు నుంచి కూడా మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇలాంటి మోసాలకి ఫస్ట్ మేము బలవుతున్నామన్నా. ఇవాళ కూడా 2 లక్షల మంది డీడీలు కట్టేసి గొర్రె మందల కోసము ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నాము. మమ్మల్ని మోసం చేయడం ఈజీ అనుకుంటున్నారు, కానీ మా ఎంబడి మల్లన్న దేవుడు ఉన్నాడని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా. దయచేసి రాబోయే కాలంలో మమ్మల్ని సంఘటితం చేయాలని, మమ్మల్ని కోరాలని చెప్పేసి మనస వాచ కర్మన కోరుకుంటూ రేపు ఉన్నతమైన స్థానాల్లో మా వాళ్ళు ఉండేటట్టు మీరు చూడాలని చెప్పేసి, రేపు మమ్మల్ని మోసం చేసి 750 కోట్లు ఏవైతే ఈ స్కామ్ ని చేశారో దాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టిలోకి, మన కేంద్ర మంత్రుల దృష్టిలోకి తీసుకెళ్లేసి దాన్ని ఇచ్చేయాలి. 1996లో గొర్రెల కాపర్ల కోసం 25% సబ్సిడీ ఇచ్చి వాజ్పేయి గారు గవర్నమెంట్ మనకి గొర్రెల కాపర్ల స్కీమ్ తీసుకురావడం జరిగింది. నేను టిఆర్ఎస్ లో పనిచేసేటప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారికి ఇది దృష్టిలో తీసుకెళ్ళినప్పుడు ఈ స్కీమ్ ని సెంట్రలైజ్ చేసేసి వాళ్ళు గొర్రెల కాపర్ల స్కీమ్ తీసుకొచ్చారు. కానీ దీనివల్ల న్యాయం అవుతుంది అనుకున్నాం, కానీ ఆ రోజు ఈ స్కీమ్ ని తీసుకొచ్చిన తర్వాత ఈ రోజు 50% దీంట్లో సబ్సిడీ వస్తుంది. అంటే గొర్రెల దాంట్లో స్టేట్ గవర్నమెంట్ కన్నా సెంట్రల్ గవర్నమెంటే స్కీమ్ లో 50% ఇస్తుంది. ఇంతకు ముందు 25% ఇచ్చింది, ఇప్పుడు 50% ఇస్తుంది. ఇది చెప్పుకోవడం గొర్రెలు మేము ఇచ్చినాం, గొర్రెలు మనం ఇచ్చినాం. మనం 25% లబ్ధి పొందే వాళ్ళు తీసుకుంటే 50% సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది 25. దాంట్లో మనం మోసం చేయడం, మనం స్కామ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ స్కీమ్ ను కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు అధినాయకుల దృష్టికి తీసుకెళ్తారని, మాకు న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ మనస్ఫూర్తిగా వచ్చిన వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, వేదిక పైన ఉన్న వాళ్ళు దయచేసి మాకు తెలిసి తెలియక మేము ఏమైనా తప్పులు చేస్తే మనం క్షమించండి. ఒక కార్యక్రమం చేయాలనే దృక్పథంతో కొంతమందికి లేటుగా సమాచారం ఇచ్చినాం. మాకు కూడా 2 రోజుల కిందనే 4 o'clock కి కన్ఫర్మేషన్ వచ్చింది. ఆ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మా ప్రయత్నం ద్వారా అందరికీ తెలియజేయడానికి ఇచ్చేసాము. ఎవరికైనా తెలియజేయకపోతే మమ్మల్ని పెద్ద మనసుతో క్షమించగలరని మనవి చేసుకుంటూ ఇట్లు చీర శ్రీకాంత్. ధన్యవాదాలు.
సమ్మేళనం, ఈ సమ్మేళనానికి వచ్చిన కుర్మ సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మా ఓబీసీ మోర్చాలో పార్టీ ద్వారా పనిచేస్తున్న నాయకులకు, నాయకురాళ్లకు, అలాగే వివిధ సంఘాల తరఫున పనిచేస్తూ ఈ కుర్మ సోదరులకు సేవ చేయడానికి ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న ఆ నాయకులకు అందరూ కూడా నమస్కారాలు. దయచేసి చాలా సంఖ్యలో వచ్చారు. కుల సంఘాలు అంటే చాలామంది నాయకులు వివిధ రంగాల్లో వివిధ రూపాల్లో పనిచేస్తుంటారు, వివిధ రూపాల్లో సేవ చేస్తుంటారు. ఓసారి ఏమైపోతుందంటే వేదిక మీద కొంత గ్యాప్ కూడా ఉంటుంది. కొన్ని మాకు తెలియక ఎప్పుడో ఎన్నో ఏళ్ళ నుంచి పనిచేసిన వాళ్ళు ఉంటారు. సిన్సియర్గా కొన్ని ఎవరు తెలియకుండా కూడా చాలా సేవ చేసే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా వస్తే వేదిక మీదకి ఒకవేళ రాలేకపోతే ఏమనుకోవద్దు. మొన్ననే మా ఆర్గనైజింగ్ సెక్రటరీ చెప్పిండు, అంటే ఆర్గనైజేషన్ పరంగా చంద్రశేఖర్ జీ మొన్న ఒక మీటింగ్లో మా ఓబీసీ మోర్చా.